నమస్తే, welcome to 1TV ముఖాముఖి. ప్యారిస్లో జూలై 26వ తేదీ నుంచి ఆగస్టు నెల 11వ తేదీ వరకు జరిగే ఒలింపిక్స్ అథ్లెటిక్స్ గేమ్స్లో మరి భారతదేశం మరి పాల్గొంటుంది. గతంలో చూసుకున్నట్లయితే 7 పతకాలతో సవరించుకుంది. మరి ఇప్పుడు ఎన్ని పతకాలు సాధించబోతుంది? ఎందుకు మనం ఇంత వెనకబడి ఉన్నాం? అత్యధిక జనాభా కలిగిన మన దేశంలో మరి అంతమంది ఆటగాళ్ళు లేరా? లేదంటే వారికి సపోర్ట్ చేసే ప్రభుత్వాలు అందుబాటులో లేవా? ఏంటి అసలు సమస్యలు ఏంటి? ఎందుకు మనం ఇంత వెనుకబడి ఉన్నాం? మరి ఈ సంవత్సరం అథ్లెటిక్స్లో ఒలింపిక్స్లో మనం ఎన్ని పతకాలు సాధించబోతున్నాం? తదితర విషయాల గురించి మాట్లాడడానికి ఈరోజు మరి కర్నూలు జిల్లా ఒలింపిక్ అసోసియేషన్ అధ్యక్షులు బొల్లవరం రామాంజనేయులు గారిని మన స్టూడియోకి ఆహ్వానించాం. అలాగే జిల్లా హాకీ సంఘం కార్యదర్శి దాసరి సుధీర్లు మన స్టూడియోలో ఉన్నారు. సో వారిని అడిగి ఈ విషయాలకు సంబంధించిన సమాచారాన్ని మనం రాబట్టుకుందాం. నమస్కారం అండి రామాంజనేయులు గారు. నమస్కారం అండి సుధీర్ గారు. సో మరి ముఖ్యంగా మన దేశం నుంచి ఈసారి ఒలింపిక్స్ లో పాల్గొనబోయే క్రీడాకారులకందరికీ ముందుగా శుభాకాంక్షలు తెలియజేస్తూ, మరి గతంలో మనం చూసుకున్నట్లయితే ఒలింపిక్స్ లో రామాంజనేయులు గారు కేవలం 7 పతకాలతోనే సరిపెట్టుకున్నాం. సో మరి ఈ సంవత్సరం మీరు ఏం ఎక్స్పెక్ట్ చేస్తున్నారు యాజ్ ఏ మీరు డిస్ట్రిక్ట్ ఒలింపిక్ అసోసియేషన్ అధ్యక్షులుగా?
విశాలమైన భారతదేశంలో మనం ఈసారి మొత్తం 117 మంది జట్టుతో ఒలింపిక్స్లో పార్టిసిపేట్ చేస్తున్నారు మేడం. ఈసారి డబల్ డిజిట్ 10 నుంచి 15 దాకా మెడల్ రావచ్చని ఎక్స్పెక్ట్ చేయొచ్చు. నా ఇది వ్యక్తిగత అభిప్రాయం, నా విశ్లేషణను బట్టి, నేను సేకరించిన వాటిని బట్టి నేను చెప్పగలుగుతున్నా. కేవలం ఈ 117 మందిలో మన ఆంధ్రప్రదేశ్ వాళ్ళు కూడా ఉన్నారు. మన ఆంధ్రప్రదేశ్ కూడా సింధు ఇప్పుడు భారత జట్టుకే ఫ్లాగ్ హోస్టర్గా పోతుంది, అందుకు చాలా సంతోషం.
ఓకే, సో మరి జిల్లా హాకీ సంఘం కార్యదర్శిగా దాసరి సుధీర్ గారు, లాస్ట్ ఒలింపిక్స్ లో మన దేశం పతకం సాధించింది హాకీలో. మరి ఈ సంవత్సరం కూడా రాబోతుందా ఏంటి పరిస్థితి ఏంటి?
మొట్టమొదటిగా 1tv news వారికి, మరి మన టీవీ న్యూస్ వారికి కూడా మా వందనాలు తెలుపుకుంటాను మేడం. మీరు అన్నట్లుగా గత సంవత్సరం మన హాకీ జట్టు మంచి ఆటలో ప్రదర్శించి మరి ఫోర్త్ ప్లేస్గా వచ్చింది. మరి ఈ సంవత్సరం కూడా అంతకంటే ఎక్కువగా ప్రదర్శన జరిపి మొదటి స్థానంలో ఉండాలని మేము ఆశిస్తున్నాం. ఎంతగానో భారతదేశంలో మరి హాకీ కోసం మరి ఈ ఒడిశా రాష్ట్రంలో వారు భువనేశ్వర్లో ఎన్నో స్టేడియాలు నిర్మించి మరి వరల్డ్ కప్ ఇలాంటి నిర్వహించి మరి భారత జట్టు అభివృద్ధి కోసం భారత జట్టును గతంలో మనము 1928 సంవత్సరంలో నుండి 1980 వరకు 8 సార్లు మనము కంటిన్యూగా ఒలింపిక్స్లో పతకాలు సాధించినాం.
పతకాలు సాధించాం.
మరి దాన్ని మన అదేవిధంగా చేయాలనే ఉద్దేశంతోనే మరి హాకీ ఇండియా ప్రెసిడెంట్ గారు, అదేవిధంగా హాకీ ఆంధ్రప్రదేశ్ నిరంజన్ రెడ్డి గారు, ఇదంతా కలిసి కృషితో మరి భారతదేశం కూడా ఇక హాకీలో ఖచ్చితంగా మెడల్ సాధిస్తారని మేము ఆకాంక్షిస్తాం.
ఓకే, అంటే ముఖ్యంగా 117 మంది పాల్గొంటున్నటువంటి ఈ అథ్లెటిక్స్ సంబంధించి 70 మంది పురుషులైతే 47 మంది మహిళా క్రీడాకారులు ఇందులో పాల్పంచుకుంటున్నారు. సో మరి గతంలో చూసినట్లయితే 7, ఇప్పుడు ఇంకెన్ని వస్తాయి మనము మన అంచనాలకు మించి వస్తే సంతోషమే. కాకపోతే అత్యధిక జనాభా కలిగినటువంటి మన భారతదేశం నుంచి అతి తక్కువ జనాభా కలిగినటువంటి జపాన్ తదితర దేశాల నుంచి కూడా పతకాలు ఎక్కువ సాధిస్తున్నారు కంపారిజన్ చేస్తాయి. అంటే కారణం ఏంటి? మనలో ఉన్నటువంటి లేనిది సౌకర్యం ఏంటి? అక్కడ ఉన్న సౌకర్యం ఏంటి? మనలో లేనిది ఏంటి?
మేడం, ప్రత్యేకించి చెప్పాలంటే మన భారతదేశంలో క్రీడలకు ప్రోత్సాహం చాలా తక్కువ. ఇది అన్ప్రెడిక్టి దాని కింద తీసుకున్నారు. కానీ ఇది ఆరోగ్యమైనటువంటి భారతదేశంగా రూపుదిద్దాలంటే క్రీడలు చాలా అవసరం.
అవసరం.
క్రీడల ద్వారానే ఆరోగ్యం అనేది, ఆరోగ్యం ద్వారానే అన్ని పనులను చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. మనం ఇతర దేశాలతో పోల్చుకున్నప్పుడు చాలా హ్యాపీగా చాలా అన్ని క్రీడలలో బాగా వెళ్తుంటారు. ఇక్కడ ప్రభుత్వ ప్రోత్సాహం కరువు.
ఓకే.
అసలు క్రీడల్ని పట్టించుకునేటువంటి వాళ్ళు ఉంది, స్పోర్ట్స్ అథారిటీ ఉంది, స్పోర్ట్స్ అథారిటీ ఆఫ్ ఇండియా ఉంది, స్పోర్ట్స్ అథారిటీ ఆఫ్ ఆంధ్రప్రదేశ్ ఉంది. కోఆర్డినేషనే ఉండదు ఒకరికొకరికి. కాబట్టి ఇండివిజువల్గా ఎదిగిన వాళ్ళే ఇప్పుడు ఎక్కువ మంది పోతున్నారు మేడం. ఈ 117లో కూడా వాళ్ళ స్వతహాగా కష్టపడి పైకి పోయిన వాళ్ళే పోతున్నారు తప్ప ప్రభుత్వ ప్రోత్సాహం వీళ్ళకి చాలా తక్కువ. అంతెందుకు మేడం, ఇప్పుడు పోతున్న 117 మందిలో కేవలం 70 మందికి మాత్రమే ప్రభుత్వం వాళ్ళకి రానుపోను ఛార్జీలు ఇస్తుందని మనం వింటున్నాం. మిగతా వాళ్ళు వాళ్ళ సొంత ఖర్చులతో వెళ్తున్నారు క్రీడాకారులు.
ఓకే.
అంటే వీళ్ళు క్వాలిఫై కాలేదను, వీళ్ళ పర్ఫార్మెన్స్ సరిగా లేదు అనుకున్నప్పటికి కూడా వీళ్ళు మన భారతదేశానికి పేరు తీసుకొని వస్తా, గెలుస్తాం ఖచ్చితంగానే హోప్స్తో సొంత ఛార్జీలు పెట్టుకొని వెళ్తున్నారు మేడం.
ఓకే, ఇక్కడ ఒక విషయం మనం ప్రస్తావించాలనుకుంటున్నానండి. ఎందుకంటే ఒలింపిక్స్ అసోసియేషన్ అనేది స్ట్రాంగ్గా లేదా అన్నది ఒక సందేహం. ముఖ్యంగా ఇప్పుడు క్రికెట్కి సంబంధించి చూడండి, ప్రతి ఇంట్లో క్రికెట్ ప్లేయర్ ఉంటాడు. అంటే I mean cricket మీద అభిరుచి కలిగినటువంటి ప్రతి పిల్లలు ఇప్పుడున్న జనరేషన్లో ఉంటారు. అంటే ఒక క్రికెట్ అసోసియేషన్, బీసీసీఐ అలాంటి పెద్ద పెద్ద అసోసియేషన్స్ ఇస్తున్న ఎంకరేజ్మెంట్, కరేజ్మెంట్ కూడా మనకి ఇక్కడ ఒలింపిక్స్ అసోసియేషన్లో లేదు అన్నది ఒక బాగా స్పష్టంగా కనిపిస్తుంది. ఎందుకు, కారణాలు ఏంటి?
మేడం, బీసీసీ అనేది క్రికెట్ కంట్రోల్ బోర్డు అనేది ఒక సపరేట్ బోర్డు. దానికి వచ్చినటువంటి ఆదాయం కానీ దానికి వచ్చేటువంటి ఇన్కమ్ చాలా పెద్దగా ఉంటుంది. ఎందుకంటే అది కమర్షియల్గా పోటీలను చూసి స్పాన్సర్స్ వస్తుంటారు. ఇండివిజువల్గా ఇతరులకి దానం చేసేటువంటి శక్తి బీసీసీఐకి ఉంది.
ఎస్.
కానీ ఇండియన్ ఒలింపిక్ అసోసియేషన్కి గవర్నమెంటే ఎక్కువ భాగం ప్రోత్సహించాలి. గవర్నమెంట్ ప్రోత్సహించినప్పుడే ఇండియన్ ఒలింపిక్ అసోసియేషన్ స్ట్రాంగ్గా ఉంటుంది. ఇంటర్నేషనల్ ఒలింపిక్ కమిటీ చాలా స్ట్రాంగ్గా ఉంటుంది. వాళ్ళు ఒలింపిక్స్ నిర్వహించే స్థాయిలో ఆయా దేశాలు పోటీ పడతారు. కనీసం ఒలింపిక్ పెట్టాలంటే ఇండియాలో అటువంటి అవకాశమే లేదు. ఎందుకంటే ఆ మౌలిక సదుపాయాలు లేవు, అలాంటి ప్లే ఫీల్డ్లు ఇండియాలో లేవు.
ఓకే. సో మరి ముఖ్యంగా అంటే దీనివల్ల ఏమైపోతుందంటే అక్కడ స్ట్రాంగ్ లేనందువల్ల, గవర్నమెంట్ సపోర్ట్ లేనందువల్ల క్రీడల్లో క్రీడాకారులు చాలా వెనుకబడిపోతున్నారు. ముఖ్యంగా మీరు అన్నారు ఇప్పుడు ఒలింపిక్స్కి వెళ్ళిన వాళ్ళు తన వాళ్ళు వాళ్ళు స్వతహాగా కష్టపడి వాళ్ళ సొంత ఖర్చులతో వాళ్ళు వెళ్తున్నారు అని చెప్పారు. అంటే వాళ్ళు కూడా ఒక గ్రామీణ క్రీడా రంగం నుంచి వచ్చిన వాళ్ళే ఉంటారు నాకు తెలిసి.
Yes madam, yes madam, yes.
మరి ఏమంటారు దీనికి? సో ఇక్కడ మరి ప్రోత్సాహం అనేది గ్రామీణ క్రీడల నుంచి మొదలైతే బాగుంటుంది కదా.
అసలు పట్టణాల్లోనే సరిగా లేదు, ఇంకా గ్రామీణ దాకా మీరు అడుగుతున్నారు మేడం. ముందు పట్టణాలకే సరిగా ఇన్ఫ్రాస్ట్రక్చర్ లేదు. మన రాష్ట్రంలో పోల్చుకుంటే ఒక్కటి కూడా వరల్డ్ క్లాస్ కానీ నేషనల్ లెవెల్ స్టాండర్డ్ ఉన్నటువంటివి లేవు. గ్రాస్ కోర్టులు అవసరం ఫుట్బాల్కి, అథ్లెటిక్స్కి ఏమో సింథటిక్ ట్రాక్ అవసరము, హాకీకి టర్ఫ్ కోర్టులు అవసరము. ఇలాంటివి ప్రతి జిల్లాలో ఏర్పాటు చేసి ఫస్ట్ జిల్లా కేంద్రంలో ఏర్పాటు చేసి తర్వాత గ్రామ స్థాయికి వెళ్ళొచ్చు.
ఓకే
ఆ మొదటి అసలు గ్రామ స్థాయిలోకి వెళ్ళాలంటే ఇంకా కోటాను కోట్లు పెట్టాలి ఖర్చు.
ఓకే
అట్లీస్ట్ డిస్టిక్ హెడ్ క్వార్టర్లో పెడితే కూడా బాగానే ఉంటుంది మేడం.
ఓకే. సో మరి ఇది బాగుపడాలి, చక్కబడాలి, దీన్ని చక్కదిద్దాలి అంటే అన్ని ఒలింపిక్స్, అన్ని జిల్లాల ఒలింపిక్స్ అసోసియేషన్స్, అన్ని రాష్ట్రాల ఒలింపిక్స్ అసోసియేషన్స్ కొంచెం ఒక మూకుమ్మడిగా చేరి దీన్ని బలమైనటువంటి ఒక సంస్థగా తీసుకొస్తే కానీ క్రీడాకారులని మనము పంపించలేము.
ఎస్ మేడం, దీనికి ఇండియన్ ఒలింపిక్ అసోసియేషన్ గవర్నమెంట్ ప్రోత్సాహం బాగా ఉండాలి మేడం. అలాగ ఉన్నప్పుడే ఇండియన్ ఒలింపిక్ అసోసియేషన్ స్ట్రాంగ్గా ఉంటుంది. గతంలో ఇప్పుడు మంచి అథ్లెట్ పిటి ఉషా గారు ప్రెసిడెంట్గా ఎన్నికైనారు. ఆమె ఎన్నికైనప్పటి నుంచి వరుస ప్రోగ్రాంలతోనిగా బిజీగా ఉన్నట్టు కనపడుతుంది.
ఓకే.
ఏదేమైనప్పటికీ ఇండియన్ ఒలింపిక్ అసోసియేషన్ స్ట్రాంగ్ కావాలన్నప్పుడు ప్రభుత్వ ప్రోత్సాహం ఉండాలి. దానికి తోడు నేషనల్ స్పోర్ట్స్ కోడ్ అనేది ఒకటి ఉంది. ఆ కోడ్ ప్రకారం ఇది జరిగితే బాగా డెవలప్ కానికి అవకాశం ఉంటుంది మేడం.
ఓకే. సో మరి మొత్తానికి ఈ అథ్లెటిక్స్లో, ఈ ఒలింపిక్స్లో మన కర్నూలు డిస్ట్రిక్ట్ నుంచి ఎవరైనా పాల్గొన్నారు?
మన కర్నూలు మన రాష్ట్రం నుంచి 6 మంది క్రీడాకారులు ఉన్నారు మేడం. తెలుగు రాష్ట్రాల నుంచి 8 మంది ఉన్నారు మేడం.
ఓకే.
మన కర్నూలు జిల్లా నుంచి ఇంతవరకు ఎవరు లేరు మేడం. మనం ఆ ఒలింపిక్స్తో పోల్చుకుంటే మనం చాలా ఇంటీరియర్ ప్లేస్లో ఉన్నాం, పూర్తి వెనకబడి ఉన్నాం మేడం.
ఓకే.
అయితే మన ఆంధ్రప్రదేశ్లో నుంచి మంచి క్రీడాకారులు బయలుదేరినారు. పివి సింధు ఇప్పటికే మనకు మెడలిస్ట్ టోక్యో ఒలింపిక్లో.
అవునండి. అవును.
మళ్ళీ ఇప్పుడు కూడా మనకి భారత జట్టుకు కెప్టెన్గా అంటే ఫ్లాగ్ బేరర్గా ఆమెను నామినేట్ చేశారు. చాలా సంతోషం. అలాగే ధీరజ్ అని ఆర్చరీలో ఉన్నారు. అలాగే అథ్లెటిక్స్లో Jyothika athletics 4x100 metre relay, 4x4 రిలేలో వీళ్ళిద్దరూ మన ఉమెన్స్ ఉన్నారు.
ఓకే.
వీళ్ళు చాలా చిన్న వయసు వాళ్ళు, మంచిగా ఎదిగారు మేడం. అలాగే బ్యాడ్మింటన్లో ఇద్దరు ఉన్నారు. వీళ్ళు కూడా పతకాలు సాధిస్తారని మేమైతే ఆశిస్తున్నాం మేడం. మన ఆంధ్రప్రదేశ్ కాబట్టి మా వాళ్ళు గెలవాలా అని ఈ ఒలింపిక్స్లో అనే దాని మీద మాకు కూడా ఆసక్తి అనేది ఉంది మేడం.
ఓకే. ఎస్.
ఏ ఏ రాష్ట్రమైనా, జిల్లా అయినా, గ్రామమైనా మన భారతదేశం నుంచి మనకు పతకం సాధించాలి అనేది మన ఈసారి అవకాశాలు ఉన్నాయి ఇంకా బాగా.
ఎస్, అవును, అవకాశాలు ఉన్నాయి మేడం, ఉన్నాయి.
ఓకే, మరి సుధీర్ గారు, మీరు హాకీ అసోసియేషన్ కార్యదర్శిగా ఉన్నారు. ప్రస్తుతం మరి ప్యారిస్లో పాల్గొంటున్న హాకీ జట్టు గురించి విశేషాలు ఏంటి?
ఇప్పుడు మన భారత జట్టు దాదాపుగా ఎన్నో ప్రాక్టీస్లు చేసి, ఎన్నో మ్యాచెస్ చేసి, ఎన్నో లీగ్ టోర్నమెంట్లు ఆడుకుంటూ మరి ప్రస్తుత ప్యారిస్లో ఖచ్చితంగా మనము పతకం సాధిస్తాం. ఎందుకంటే ఈ యొక్క ఆటగాళ్ళు కూడా సీనియర్ మోస్ట్ ఆటగాళ్ళు ఉన్నారు. కోచెస్ అయితేనేమి, ఇక మరి హాకీ ఇండియా ప్రెసిడెంట్ సెక్రటరీ అయితేనేమి, వారు ఎంతగానో ఖర్చు పెట్టి మరి ఈరోజు ఆ యొక్క ఒలింపిక్ పతకం కోసం ఎంతగానో కష్టపడినారు. మరి అదేవిధంగా మరి ఆంధ్రప్రదేశ్లో హాకీ అభివృద్ధి కోసం ముఖ్యంగా టర్ఫ్లు ఏర్పాటు చేయాలి మేడం. టర్ఫ్స్ ఎక్కడ కూడా లేవు.
ఓకే,
ఒక కాకినాడలో, ఒక కడప ఇక్కడ ఉన్నాయి తప్ప ఎక్కడ కూడా టర్ఫ్స్ లేవు. సో మన క్రీడాకారులు జాతీయ స్థాయిలో, అంతర్జాతీయ స్థాయిలో ఆడాలంటే ఖచ్చితంగా టర్ఫ్స్ అనేది అవసరం. తర్వాత పాఠశాల విద్య నుంచే క్రీడలను క్రీడా పాఠ్యాంశంగా కూడా ఏర్పాటు చేస్తే మరి క్రీడల అభివృద్ధి కోసం ఎంతగానో మన భారతదేశం ఉంటుంది. భారతదేశం కేవలం జనాభివృద్ధి తప్ప క్రీడలకు లేదు కాబట్టి సమస్య స్థానం ఇవ్వడం లేదు.
సముచిత స్థానం ఇవ్వటం లేదు. ఎస్.
సో దాని తర్వాత తల్లిదండ్రులు కూడా ప్రోత్సహించాలి మేడం. ఇప్పుడు ఒక అమ్మాయి, జ్యోతిక అనే అమ్మాయి, ఇప్పుడు సొంతంగా వాళ్ళ తండ్రి యొక్క కూలి పని చేసుకుంటూనే మరి కూతురును ఒక మంచి స్థాయిలో పెట్టింది.
ఓకే.
అలాంటి ఉద్దేశంలో నా కొడుకు ఎప్పుడు డాక్టర్ కావాలా, ఇంజనీర్ కావాలా ఇలాంటి ఉంది తప్ప తల్లిదండ్రుల్లో కూడా ఇలాంటి క్రీడలను కూడా ప్రోత్సహించేది వస్తే మరి తర్వాత క్రీడా పాఠ్యాంశం కూడా ఏర్పాటు చేస్తే క్రీడలకు ఒక బడ్జెట్ కూడా ఎక్కువ కేటాయించినట్లయితే అప్పుడు మన భారతదేశంలో క్రీడలు అభివృద్ధి చెంది మన భారతదేశంలో మంచి పతకాలు రావడానికి అవకాశం.
అంటే ఇక్కడ సుధీర్ గారు ఒక విషయం మనం చెప్పుకోవాలి. క్రీడలకు సంబంధించి పాఠ్యాంశాలు అంటే మనం చదువుకున్నప్పటి నుంచి, చిన్నప్పటి నుంచి ఏదో ప్రతి క్లాస్లో ఏదో ఒక క్రీడకు సంబంధించినటువంటి పాఠ్యాంశం అయితే ఉంది, లెసన్స్ అయితే ఉన్నాయి. చదవడం, నేర్చుకోవడం, పరీక్ష రాయడం వరకే మాది పరిమితమైంది. కానీ దాని నుంచి ఒక మోటివేషన్, ఒక ఇన్స్పిరేషన్ చాలా తక్కువ. మీరు అన్నట్టు జ్యోతికలాగా మట్టిలో మాణిక్యాలు అతి కొద్ది మంది, మట్టిలో అతి కొద్ది మందికి ఆ మాణిక్యాలు దొరుకుతాయి. సో ముఖ్యంగా రామాంజనేయులు గారు, ఇప్పుడు మీరు చెప్పండి, ప్రస్తుతం మన దేశము ఇంత అత్యధిక జనాభా సాంద్రత కలిగిన మన దేశంలో అంటే ఒకటి ఇక్కడ మనం ఇక్కడ గ్రహించేది ఏమంటే క్రికెట్. ఇప్పుడు మీరు అన్నారు తల్లిదండ్రులు కూడా ప్రోత్సాహం ఇవ్వాలని సుధీర్ గారు అన్నారు. ఏ ఇంట్లో చూసినా, ఏ పేరెంట్స్ అయినా స్పోర్ట్స్ అంటే ఫస్ట్ వాళ్ళు ప్రిఫరెన్స్ ఇచ్చేది క్రికెట్.
క్రికెట్.
సో అంటే ఇక్కడ క్రికెట్ ఆడకూడదని కాదు, క్రికెట్కున్నటువంటి సౌలభ్యం, క్రికెట్కున్నటువంటి ఫెసిలిటీస్ వల్ల అందరూ అటువైపు మొగ్గు చూపుతున్నారే కానీ ఇలాంటి అథ్లెటిక్స్ స్పోర్ట్స్ వల్ల ఆరోగ్యం దృఢంగా ఉంటుంది, శారీరకం ఆరోగ్యం పరిపుష్టంగా ఉంటుంది, శారీరక దృఢత్వం ఉంటుంది, అన్ని విధాలా మంచి చేకూరే ఇటువంటి అథ్లెటిక్స్ వల్ల బెనిఫిట్స్ని ఎవరు గ్రహించలేకపోతున్నారు. ప్రధాన కారణం మన ప్రభుత్వం కూడా దీనిపైన సపోర్ట్ అనేది లేదు, ఎంకరేజ్మెంట్ లేదు.
లేదు మేడం.
సో ప్రభుత్వం ఎవరో వస్తారు ఏదో చేస్తారన్నది కాకుండా జిల్లా అధ్యక్షులుగా మీరు ఏం చేయాలనుకుంటున్నారు, ఏం చేస్తే బాగుంటుందని మీ ఆలోచన?
ఎవరికి వాళ్ళు మేడం అసోసియేషన్లు పెట్టిన వాళ్ళు ఆ ప్రాంతంలో ఆ ఫిజికల్ ఎడ్యుకేషన్ టీచర్ ప్రోత్సాహం అయితేనేమి, లేకపోతే కోచ్ల సహకారం అయితేనేమి, లేకపోతే గౌరవ కోచ్ల సహకారంతో పిల్లలకు బాగా నేర్పించాలి. నేర్పించిన తర్వాత తరచుగా వాళ్ళకి పోటీలు నిర్వహించాలి. పోటీల ద్వారా వాళ్ళని ప్రోత్సహించి పై స్థాయి క్రీడలకు జిల్లా స్థాయి పోటీలు పెట్టాలి. తర్వాత రాష్ట్ర స్థాయి పోటీలకు పంపాలి. రాష్ట్ర స్థాయి పోటీల్లో బాగా వచ్చిన వాళ్ళని జాతీయ స్థాయికి పంపాలి. ఈవెన్ జాతీయ స్థాయిలో వచ్చిన వాళ్ళని కూడా ఇంటర్నేషనల్ ఆడిపించాలి అనేటువంటి లక్ష్యంతో వీళ్ళందరూ కలిసికట్టుగా పనిచేస్తే ఖచ్చితంగా సాధించవచ్చు. అదే సందర్భమే జరుగుతుంది. అయితే మీరు అన్నట్టు క్రికెట్కి మిగతా క్రీడలకి చాలా తేడా ఉంది మేడం.
ఓకే,
క్రికెట్ వచ్చేసి గంటల తరబడి ఆడొచ్చు. దానికి సంబంధించిన టీవీ ఛానల్స్ కానీ వేరే వాళ్ళు కానీ కమర్షియల్గా వాడతారు, దాని సపోర్ట్ వేరు.
అదే వాటి సపోర్ట్ వేరు.
ఇది 10 minutes, 15 minutes, half an hour ఆడితే కూడా శారీరక కదలికలు కలిగినది కాబట్టి ఇమ్మీడియట్గా వాళ్ళకి ఆరోగ్యం అనేది బాగుపడుతుంది, సమాజం కూడా బాగుపడుతుంది, అట్లనే దేశం అంతటి బాగుపడుతుంది. అంటే సామూహిక వ్యాయామ విద్య ఎక్కడి నుంచి వస్తుంది అంటే అందరూ ఆటలు ఆడినప్పుడే అది అవుతుంది.
ఓకే
కొంతమంది మాత్రమే క్రికెట్ ఆడినప్పుడు వాళ్ళకి ప్రోత్సాహం అలాగా ఉన్నప్పుడు దానిపైననే కాన్సన్ట్రేట్ చేసి అదే పెద్దది అనుకుంటుంటారు. కానీ అందరికీ ఆరోగ్యం అన్నప్పుడు శారీరక కదలికలు కలిగినటువంటి గేములను ఆడినప్పుడు, సాధన చేసినప్పుడు ఖచ్చితంగా ఆరోగ్యవంతమైన దేశం ఏర్పడుతుంది అనేది నా భావన మేడం.
ఓకే, చాలా మంచి విషయం చెప్పారు. దీంతో పాటు ఇంకొక విషయం అడుగుతున్నాను సార్. చాలా మంచి విషయం మీరు ఇక్కడ ప్రస్తావించారు. దీంతో పాటు ఒక చిన్న సందేహం నాకుంది. ఇప్పుడు పిల్లల్లో ఈ ఒలింపిక్స్ అథ్లెటిక్స్ మీద ఆసక్తిని పెంచాలి అంటే తల్లిదండ్రులకు మీరు ఎటువంటి సందేశం అందివ్వాలనుకుంటున్నారు?
ఖచ్చితంగా అందరికీ స్కూల్లో ఇది ప్రాథమిక స్థాయి నుంచి రావాల్సినటువంటి అవసరం ఉంది madam. Physical education teachers concern స్కూల్లో నేర్పిస్తారు. అలాగే స్కూలు ముందు కానీ స్కూల్ తర్వాత కానీ మనం ప్రత్యేకంగా సాధన చేయిస్తాం. సాధన చేయించిన తర్వాత వాళ్ళకి అన్ని రకాలుగా ప్రోత్సాహం ఉంటుంది. అయితే సేమ్ టైము విద్యా ఉద్యోగాల్లో కూడా వీళ్ళకి అవకాశాలు కల్పించాల్సినటువంటి అవసరం ఉంది. మన రాష్ట్ర ప్రభుత్వం 2% రిజర్వేషన్ కల్పించింది, అడ్మిషన్లోనేమో 0.5 కల్పించింది, కేంద్రమేమో 2% కల్పించింది. కేంద్రం కల్పించినటువంటి అవకాశాలను కూడా రాష్ట్ర ప్రభుత్వం ఇంతవరకు కల్పించలేదు. 2011 నుంచి రిజర్వేషన్ విద్యలో 2% లేదు మేడం, ఓన్లీ హాఫ్ అంటే 0.5 మాత్రమే ఉంది.
ఓకే.
దాన్ని 2% చేయాల్సినటువంటి అవసరం ఉంది. అట్లనే విద్యా ఉద్యోగాల్లో కూడా 2% చేయగలిగితే పాత జీవోని ప్రక్షాళన చేసి సవరించి దీన్ని అమెండ్మెంట్ చేసి దీనికి పెట్టాల్సినటువంటి అవసరం ఉంది.
ఓకే.
అలాంటిది పేరెంట్స్కి విషయాలు తెలిసినప్పుడు ఇలాగ క్రీడలు ఆడితే ఆరోగ్యంతో పాటు ఇటు అవకాశాలు కూడా వస్తాయనేటువంటిది తెలుసుకోవాలి. అలాగే ఏ క్రీడను ఆడితే ఎలాంటి అవకాశాలు వస్తాయనేటువంటిది కూడా తల్లిదండ్రులకు అవగాహన ఉండాలి, కల్పించాల్సినటువంటి అవసరం కూడా ఉంది మేడం స్పోర్ట్స్ అథారిటీ పైన.
ఓకే. ఓకే.
స్పోర్ట్స్ అథారిటీ మౌలిక సదుపాయాలు కల్పించాలి, అసోసియేషన్లు క్రీడాకారులను ఎంపిక చేయాలి. ఈ రెండు దానిల మధ్య కోఆర్డినేషన్ ఉండాలి. స్పోర్ట్స్ అథారిటీ అసలు పట్టించుకోకపోతే క్రీడా సంఘాలు ప్రోత్సాహం కరువైనప్పుడు ఎవరికి వారే ఏమైనా తీరే అన్నట్టు ఉంటుంది. అది పూర్తిగా అగాధం ఏర్పడినప్పుడు వచ్చింటుంది.
ఓకే.
ప్రభుత్వం పైన వీళ్ళు విమర్శించుకోవడం, వీళ్ళ మీద ప్రభుత్వం పట్టించుకోకపోవడం జరుగుతుంటుంది మేడం.
ఓకే. సో ఇంత సందిగ్ధమైనటువంటి పరిస్థితుల్లో క్రీడాకారులను, అంటే మట్టిలో మాణిక్యాలు ఉంటాయి, వాటిని వెలికి తీసి వాళ్ళని బాగా సానపెట్టి వాళ్ళని క్రీడలకు పంపించాలి, ఒలింపిక్స్ పంపించాలంటే అది కత్తి మీద సాము లాంటిదే అని చెప్పుకోవచ్చు. సో ముఖ్యంగా మరి సుధీర్ గారు, ఇప్పుడున్నటువంటి ప్రస్తుతం మీరు మీ సారథ్యంలో ఎంతమంది హాకీ ప్లేయర్స్ ఉన్నారు, ఎంతమంది ట్రైనింగ్ తీసుకుంటున్నారు?
మేడం, కర్నూలు జిల్లాలో ఇంతవరకు ఒక అరుణ్ రవి అనే వ్యక్తి ఇండియన్ క్యాంపు వరకు వెళ్ళినాడు.
ఓకే.
దాదాపుగా మా ఆధ్వర్యంలో ఎన్నో రాష్ట్ర స్థాయి పోటీలు ఇక్కడ కర్నూలు నిర్వహించడం జరిగింది. మరి ఎంతోమంది క్రీడాకారులు జాతీయ స్థాయిలో కర్నూలు నుంచి ఆడినారు. సో ఎంతోమంది కూడా క్రీడాకారులు మళ్ళీ ఉద్యోగ అవకాశాలు చేసుకుంటూ మరి మంచి భవిష్యత్తులో ఉన్నారు. కాబట్టి రాబోయే రోజుల్లో కూడా హాకీకి మేము ఇంకా ఈ స్పోర్ట్స్ స్కూల్ అయితేనేమి, స్పోర్ట్స్ హాస్టల్స్ ఇలాంటివి ఎప్పుడైతే మనకు ఏర్పాటు చేస్తారో అప్పుడు కూడా మేము దాతల ద్వారా కూడా మేము వారిని సమీకరించి మరి మంచి స్థాయి పోటీలు నిర్వహించడానికి, దాని ద్వారా మంచి అంతర్జాతీయ స్థాయిలో పోటీ పడే అలాంటి ఇన్ఫ్రాస్ట్రక్చర్ కోసం కూడా మేము ప్రయత్నం చేస్తామని తెలియజేస్తాం.
అంటే ఇప్పుడు ప్రెసెంట్ హాకీ ప్లేయర్స్ అయితే ఇప్పుడు ఎవరు శిక్షణలో లేరా?
ఇప్పుడు ఇండియన్ క్యాంప్లో అయితే లేరు.
అంటే డిస్టిక్, మన డిస్టిక్లో చూసుకుంటే, కర్నూలు జిల్లాలో చూసుకుంటే
మన జిల్లా నుంచి జాతీయ స్థాయిలో పాల్గొంటారు. వాళ్ళ హాకీ దాదాపుగా ఒక 10 మందిగా దాదాపుగా క్యాంపులో సబ్ జూనియర్స్ అయితేనేమి, జూనియర్ విభాగాల్లో మరి సీనియర్ విభాగాల్లో కూడా ప్రతిభ పాటించి ఇప్పుడు పాల్గొంటారు జాతీయ.
పాల్గొంటున్నారు. ఎంతమంది ఉన్నారండి? ఓకే. అంటే స్టేట్కి వెళ్ళగలిగే కెపాసిటీ సత్తా ఉందంటారా?
ఉంది మరి ఉంది కాబట్టి ఇప్పుడు మన జాతీయ స్థాయి సీనియర్స్ కానీ జూనియర్స్ కానీ జాతీయ స్థాయి పోటీల్లో వాళ్ళు పాల్గొంటారు.
ఓకే. సో మరి రామాంజనేయులు గారు, మీరు జిల్లా అసోసియేషన్, ఒలింపిక్ జిల్లా అసోసియేషన్ అధ్యక్షులుగా మీరు గ్రామీణ పరిసరాలకు వెళ్ళి అక్కడ ఉన్నటువంటి పిల్లల్ని గమనించి వాళ్ళల్లో ఉన్నటువంటి టాలెంట్, అంటే క్రీడలపై వాళ్ళకు ఉన్నటువంటి అవగాహన అయితేనేమి, టాలెంట్ అయితేనేమి, వీటిన్నిటి కూడా సమీకరించుకొని వాళ్ళని వెలుగులోకి తీసుకురావాలన్న ఆలోచన ఏమన్నా ఉందంటారా?
అది ఉన్నప్పటికి కూడా సాధ్యం కాని పరిస్థితి ఏర్పడింది కదా మేడం.
అఫ్ కోర్స్ మీరు అంటే అఫ్ కోర్స్ అదే ఇప్పుడు మనం అనుకున్నాం, ఎవరో వస్తారు ఏదో చేస్తారన్నట్టు కాకుండా ఒక జిల్లా అధ్యక్షునిగా మీరు అటువంటి క్రీడాకారులను వెలుగులోకి తీసుకొస్తే మరి ఆ తర్వాత ప్రభుత్వం సహకరిస్తుందా లేదన్న ఆ విషయం తర్వాత మనం ఆలోచించవచ్చు కదా.
మామూలుగా అదే ఎస్ మేడం, ఒక అసోసియేషన్ అన్నప్పుడు ఇది ప్రతిఫలం ఆశించని అసోసియేషన్ అంటే ఏమాత్రం స్పాన్సర్లు ఇచ్చినటువంటిది లేకపోతే అసోసియేషన్ కాలంలో వనరులతో ఎంతవరకు చేయగలుగుతామో అంతవరకు చేయగలుగుతాం. మీరు అన్నట్టు మండల స్థాయి, గ్రామీణ స్థాయిలో వెళ్ళాలి, అక్కడ పోయి తయారు చేయాలంటే దానికి సంబంధించిన నెట్వర్క్ అనేది మ్యాన్ పవర్ ఉన్నప్పటికీ దానికి సంబంధించిన ఆర్థికపరమైనటువంటి ఇబ్బందులు అడుగడుగునా ఎదుర్కొనాల్సి వస్తుంది.
చాలా ఉన్నాయి. అవును.
అందుకోసమే అనేది మేడం ప్రభుత్వము ఈ అసోసియేషన్లకు చూడాల్సినటువంటి బాధ్యత ఉంది. ఆ బాధ్యతని దాన్ని కంప్లీట్గా విస్మరించినప్పుడు అసోసియేషన్లు ఎంతవరకు చేయాలో ఎంతవరకు ముందుకెళ్ళాలో అంతవరకే వెళ్తుంటాయి. పొరుగు రాష్ట్రాలను చూసి ఆంధ్రప్రదేశ్ నేర్చుకునాల్సినటువంటి అవసరం ఉంది. భారతదేశం ఇతర దేశాలను గురించి మన ఇండియా వాళ్ళు నేర్చుకోవాల్సిన అవసరం ఉంది.
ఓకే.
ఎందుకంటే ఆంధ్రప్రదేశ్ ఎందుకు వెనకబడిందని పొరుగు రాష్ట్రాలతో పోల్చుకొని ముందుకు పోవాల్సినటువంటి అవసరం మన రాష్ట్ర ప్రభుత్వానికి ఉంది. మన దేశం ఎందుకు వెనకబడింది పథకాలు అన్నప్పుడు కేంద్ర ప్రభుత్వం పైన ఆధారపడింది. ఇతర దేశాలతో పోల్చుకుంటే మనం ఎందుకు వెనకబడి ఉన్నాం?
ఓకే.
చైనాలో జనాభా ఎక్కువ ఉండేది నెంబర్ 2కి వచ్చింది, మనమే నెంబర్ 1కి వెళ్ళిపోయినాం. మరి అలాగనే నెంబర్ 1లో ఉన్నటువంటిది మన దేశం ఒలింపిక్స్లో పథకాలు డబల్ డిజిట్లో కూడా లేకపోవడం, చిన్న చిన్న దేశాలు డబల్ డిజిట్ కన్నా పైన ఎగిరేసుకొని పోవటం మనం చూస్తున్నాం. ఇవంతా కూడా ప్రభుత్వము క్రీడా అసోసియేషన్లు అనేటువంటిది ప్రోత్సాహము, ఇరువురు కోఆర్డినేషన్ ఉన్నప్పుడు ముందుకెళ్తాయి.
కేవలం ఓకే.
సపోజ్ ప్రభుత్వం తరఫున ప్రైవేటు సంస్థలైనా కూడా ముందుకు రావాల్సిన, అంటే కార్పొరేట్ సంస్థలు, వీటన్నిటిని కోఆర్డినేట్ చేయాల్సినటువంటి బాధ్యత గవర్నమెంట్ పైన ఉంది మేడం.
ఎస్.
గవర్నమెంట్ విస్మరించినప్పుడు ఆటోమేటిక్గా అసోసియేషన్లు ఎంతవరకు చేయగలుగుతాం అంతవరకు చేస్తున్నాయి.
అదే. ఓకే.
దీనికి లింక్ అనేది జిల్లా ఒలింపిక్ అసోసియేషన్, రాష్ట్ర Olympic association, Indian Olympic association, international Olympic channel మొత్తం కరెక్ట్గా ఉంటుంది. కానీ వచ్చినది గవర్నమెంట్ నుంచి వచ్చినటువంటి ప్రోత్సాహంతోనే, దాని కనుసన్నలతోనే మనం డెవలప్ చేయడానికి ముందుకు అవకాశం ఉంటుంది.
ఎస్ ఎస్. ఎందుకంటే సెంట్రల్ గవర్నమెంట్ నుంచి మనకి ఎటువంటి సపోర్ట్ లేనప్పుడు మనం ఎంత చేసినా అది నిష్ప్రయోజనమే అవుతుంది. అదే కాక అంటే ముఖ్యంగా ఆ పిల్లల్ని డెవలప్ చేయాలి, క్రీడల్లోకి తీసుకెళ్ళాలి అంటే ప్రతి ఒక్క అసోసియేషన్ కృషి చేయాలి. ఆ కృషి వెనకల గవర్నమెంట్ యొక్క సపోర్ట్ ఉండాలి. ఎస్ ఎస్.
ఖచ్చితంగా ఉండాలి మేడం.
సో మరి ప్రస్తుతం మన ఇప్పుడు ప్యారిస్లో జరగబోయే ఒలింపిక్స్లో మన క్రీడాకారులు ఏ ఏ దాంట్లో పార్టిసిపేట్ చేస్తున్నారు?
మన ఆంధ్రప్రదేశ్ మేడం, మన ఆంధ్రప్రదేశ్
టోటల్ భారతదేశం నుంచి.
భారతదేశం దగ్గర దగ్గర 16 క్రీడాంశాల్లో 117 మంది మేడం.
అదే అదే స్పోర్ట్స్ విభాగాలు ఏ ఏ విభాగాలు?
అన్ని swimming, hockey, తర్వాత table tennis, boxing, wrestling, ఇలాంటి క్రీడలన్నిటి వలన గోల్ఫ్, షూటింగ్, ఇలా చెప్పుకుంటే పోతే మొత్తం 117 మంది.
Okay.
వాళ్ళకి సపోర్టర్స్గా వెనక దగ్గర దగ్గర 130 మంది వెళ్తున్నారు. అంటే ఫిజియోథెరపిస్టులు అయితేనేమి, వాళ్ళకి కోచ్లు అయితేనేమి, వాళ్ళకి డైట్ కండిషన్ ఇచ్చేవాళ్ళు. అంటే వీళ్ళు 117 మందితో పాటు దగ్గర దగ్గర 140 మంది వెనక వాళ్ళకి సపోర్టర్గా వెళ్తున్నారు.
Okay.
ఇంత కాంటిజెంట్ వెళ్తుంది మన ఇండియా నుంచి మేడం.
ఓకే.
మన రాష్ట్రం నుంచి కూడా మన వాళ్ళు పోవటం అనేది మాకు సంతోషం అనిపిస్తుంది. మేము వీళ్ళకి బాగా ఉత్సాహపరచడానికి కూడా మేము ఒక ర్యాలీని కండక్ట్ చేసి 10 మందికి తెలియజేసి దీనిపైన మా ఒలింపిక్స్ పైన ఒక ఆసక్తిని పెంపొందించి స్ఫూర్తిగా తీసుకోవాలి అనేటువంటిది మేము ఒక ర్యాలీని కూడా తలపెట్టాం మేడం.
ఓకే, అది ఎప్పుడు నిర్వహించాలనుకుంటున్నారు?
ఈ నెల 25వ తారీఖున మన కర్నూలు స్టేడియం నుంచి ర్యాలీ చేసి 10 మందికి ఈ విషయం తెలిసేలా చేయాలని చెప్పి జిల్లా ఒలింపిక్ అసోసియేషన్ కృషి చేస్తుంది మేడం. దానికోసం ప్రయత్నంలో ఉన్నాం మేడం.
ఓకే, సో ఇంకా ఫైనల్గా పాల్గొనబోయే క్రీడాకారులకు మీరు మీ సందేశాన్ని ఏ విధంగా ఇవ్వబోతారు?
వాళ్ళకి మనం పాల్గొనే వాళ్ళకి మనం ఒలింపిక్స్లో విజయం సాధించి రావాలని చెప్పేసి ఆశిస్తున్నాము. అలాగే అంత దూరం వెళ్ళినటువంటి క్రీడాకారులు పతకాలు తిరిగి వస్తే మన భారతావని గర్వించదగ్గ స్థాయిలో మేము సంతోషపడి 10 మందికి స్ఫూర్తిని ఇవ్వగలరని చెప్పి మేము ఆశిస్తున్నాం మేడం.
సుధీర్ గారు మీరు?
మేడం, మనము వారు ఎంతో కష్టపడి మరి ఆడతారు, కానీ దాంతో పాటుగా మనం కూడా కొంచెం ప్రైజ్ మనీ అలాంటివి ప్రోత్సాహాలు చేస్తే వాళ్ళు ఎక్కువగా కాన్సన్ట్రేషన్ చేసి మన భారతదేశం కోసం ఎంతో కష్టపడి మరి పథకాలు సాధించడానికి కూడా ఇలాంటి అవకాశాలు ఉంటుందని, మరి భారతదేశం కూడా మంచి స్థాయిలో మంచి ఆశించి రావాలని మేము ఆశిస్తున్నాం.
సో మరి ఇదండి, క్రీడల్లో ఆసక్తి ఉండడమే కాదు, ఆ క్రీడలపై ఆసక్తిని పెంపొందిస్తూ ఆ క్రీడాకారులకు తగినన్ని సౌకర్యాలు, రిజర్వేషన్లు, సదుపాయాలు కల్పించినప్పుడే క్రీడారంగం అభివృద్ధి చెందుతుంది, ఒలింపిక్స్లో పాల్గొంటుంది, అథ్లెటిక్స్ రంగంలో కూడా తమదైన శైలిని ప్రదర్శించి భారతావనికి కీర్తి కిరీటాలను తీసుకొచ్చే ప్రయత్నం చేయగలుగుతుంది అంటున్నారు మరి కర్నూలు జిల్లా ఒలింపిక్స్ అసోసియేషన్ అధ్యక్షులు రామాంజనేయులు గారు, అలాగే హాకీ జిల్లా సంఘం కార్యదర్శి సుధీర్ గారు. నిజంగానే మనలో ఎంత ఉన్నా, మనలో ఎంత సత్తా ఉన్నా మన వెనక నడిపించేవాడు మనకు ముఖ్యం. అటువంటిది ప్రభుత్వం. మరి ఈ ప్రభుత్వం కూడా సెంట్రల్ గవర్నమెంట్ దీనిపైన తగినంత శ్రద్ధ తీసుకొని అథ్లెటిక్స్లో పాలు పంచుకునేలా, ఒలింపిక్స్లో మరింతగా విజృంభించేలా తగినటువంటి సహాయ సహకారాలు, తగినటువంటి సౌకర్యాలు అందించాలని 1TV మన తెలుగు టీవీ కోరుతుంది. నమస్కారం అండి.
నమస్తే.